Hello hi friends, welcome to our channel. నేను మీ KMR. So friends, ఇవాళ అయితే మనం 60 ఫీట్ల రోడ్డుకి ఒక ఈస్ట్ ఫేసింగ్ ప్లాటు 165 గజాల ప్లాట్లోకి వీడియోలోకి వెళ్ళిపోయే ముందు చిన్న రిక్వెస్ట్, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, నా వీడియోకి ఒక లైక్ చేయండి. సో దానివల్ల చాలామందికి అయితే రీచ్ అవుతుంది. సో ఫ్రెండ్స్, ఇవాళ మనం 165 గజాల ప్లాటు మీరు చూడొచ్చు. ఇది మొత్తం కూడా 60 ఫీట్ రోడ్డు, DTCP approved layout. మన జడ్చర్ల న్యూ బస్ స్టాండ్కి జస్ట్ 3 కిలోమీటర్ డిస్టెన్స్లో, బెంగళూరు హైవేకి జస్ట్ ఒక 1 కిలోమీటర్ డిస్టెన్స్లో మనం ఉన్నాము. ఇక్కడ నుంచి పక్కనే జస్ట్ ఒక 1 కిలోమీటర్ డిస్టెన్స్లో యూనివర్సిటీ ఉంది. పక్కనే ఒకటి SEZ, దగ్గర దగ్గర ఒక 30-40 కంపెనీలు ఉన్నాయన్నమాట. అయితే ఈ 60 ఫీట్ల రోడ్డుకి గజం కేవలం 6,000కే, గజము కేవలం 6,000కే 60 ఫీట్ల రోడ్డుకైతే మీకు ఒక ఈస్ట్ ఫేసింగ్ ప్లాట్ అండి. ఇది మీరు అబ్జర్వ్ చేయొచ్చు. ఇక్కడ స్టోన్ ఏదైతే కనబడుతుందో ఈ స్టోన్ దగ్గర నుంచి అక్కడ బ్యాక్ సైడ్ ఒక స్టోన్ ఉంది, ఆ స్టోన్ దగ్గర నుంచి అక్కడ ఒక స్టోన్ ఉంది, తర్వాత ఈ డ్రైనేజ్ దగ్గర అయితే ఒక స్టోన్ ఉంది. ఇది మొత్తం కూడా మనకు ఈస్ట్ ఫేసింగ్లో 33-45 సైజులో మొత్తం వచ్చేసి మనకు 165 గజాల ప్లాటు కేవలం 6,000కే గజం అండి మనకు అందుబాటులో ఉంది. సేల్కు కొంచెం అర్జెంట్ బేస్ మీద ఉంది, అందుకనే వీళ్ళు మనకు రిక్వెస్ట్ పెడితే మనం వీడియో చేస్తున్నాం. సో ఫ్రెండ్స్, ఎవరైతే ఈ వీడియో చూస్తున్నారో ఈ ప్రాపర్టీ డీటెయిల్స్ కోసం అయితే నాకు కాల్ చేయండి. ఇక్కడ నుంచి మనకు శంషాబాద్కి వెళ్ళాలన్నా కానీ జస్ట్ ఒక 1 అవరే. షాద్ నగర్ వచ్చి ఇక్కడ నుంచి మనకు ఒక 20-25 కిలోమీటర్లు ఉంటుంది. సో ఓవరాల్గా చూసుకుంటే ఒక మంచి ప్రాపర్టీ 60 ఫీట్ రోడ్డుకు ఉంది. సో ఫ్రెండ్స్, పూర్తి వివరాల కోసం అయితే కాల్ చేసేయండి. Thank you.